అంటే పరమేశ్వరుడు అన్నాడు నీ యొక్క అనుమానాన్ని పోగొట్టడానికి ఇప్పుడు నేను ఒక కారణాన్ని చూపిస్తున్నాను చూడు ఈ కారణంగా సృష్టి జరగడం లోకంలో ప్రారంభమవుతుంది ఇప్పటి వరకు ఒకేలా ఒకే శరీరంతో ఉన్నటువంటి ప్రాణులు అవయవములందు కించిత్ మార్పు చేత స్త్రీ పురుష విభాగమును పొందుతాయి ఎలా పొందుతాయంటావేమో మొట్టమొదటి ఆ విభాగాన్ని నా శరీరంలో చూపిస్తున్నాను చూడని తన దేహమునందు సగాన్ని స్త్రీ రూపంగా చూపించి సగాన్ని పురుష రూపంగా చూపించాడు తన శక్తిని తన శక్తినే అమ్మవారు అని పిలుస్తాం మనం పరమేశ్వర శక్తికి శాస్త్రంలో అమ్మవారిని పేరు ఆదిశక్తి పరదేవత పరాశక్తి అంటుంటాం ఇప్పుడు ఆమెయే అమ్మవారే అంటే ఆయన శక్తియే ఆయన అర్ధాంగిగా సగంగా మారిపోయింది మరిపై స్త్రీ స్వరూపాన్ని పొందింది మిగిలినది పురుష స్వరూపమైంది ఇప్పుడు వీరిద్దరికీ ఒండురులకు మొదటి ఆకర్షణ కలిగింది అప్పటికి మన్మధుడు లేడు అదే పరమశివుడు పార్వతీదేవితో చెప్తాడు మన్మధుడు బాణమిస్తే ఎందుకు కాల్చానో తెలుసా పార్వతి నేనేదో కోపంతో కాల్చలేదు మనిద్దరి మధ్య ఉండేటటువంటి ఆకర్షణ లోక ప్రయోజనము కొరకు ఆకర్షణ అటువంటి ఆకర్షణతో మొదట ఉన్న మన ఇద్దరి మీద మళ్ళీ ఆకర్షణ కొరకు బాణం వేయడం అనేటటువంటిది హద్దు మేరడం మన్మధుడు ఆయన అధికారం ఏ పాటిది నా మీద బాణం వేయడానికి అందుకు కాల్చాను మార్గం తప్పాడు కాబట్టి అన్నాడు కాబట్టి మన్మధుడు కారణం కాదు వారిద్దరి ఆకర్షణకి అలా ఆకర్షణ దేవికి కలిగింది అంటే బ్రహ్మగారి కోరిక తీర్చి లోకంలో సృష్టి జరగాలి కాబట్టి శరీరం ఇవ్వాలి శరీరం ఇచ్చి సృష్టి చేస్తే తప్ప ఇవన్నీ జరగవు కాబట్టి సృష్టి చెయ్యాలి ఈ సృష్టి జరగాలి అంటే మొట్టమొదట స్త్రీ స్వరూపాన్ని పరమేశ్వరుడు సృజించి ఆకర్షణతో ప్రహృష్టవదనుడై ఆమె వంక చూశాడు ఆయన ఆకర్షణ లౌకికమైనటువంటి భోగము కొరకు కూడుకున్నటువంటి కామముతో కూడుకున్నది కాదు బ్రహ్మగారి కోరిక తీర్చాలనేటటువంటి సంతోషం ఆ సంతోషంతో ఆయన ఆవిడ వంక చూశాడు ఇప్పుడు ఆయనకి బ్రహ్మగారి కోర్కె మేరకి బోలెడంత మంది ప్రాణులు కలగాలి ఈ కామము కోర్కె కలిగింది ఈశ్వరుని ఎందు కోరిక పుట్టినప్పుడు ఆయన కామేశ్వరుడు అయ్యాడు అది మహాకామేశ్వర స్వరూపం ఇప్పుడు ఆవిడ మహాకామేశ్వరి ఇప్పుడు వాళ్ళిద్దరూ లోకానికి తల్లితండ్రులు ఆయన ఆమె వంక చూసినప్పుడు ఆమె శివకామ సుందరి ఆయనకి ఇల్లాలు ఆమెకి భర్త ఆయన వాళ్ళిద్దరూ కలిపి మనకి తల్లిదండ్రులు అందుకే శంకరాచార్యులు వారు శివానందలహరి చేస్తూ అసలు ఈ లోకానికి మొట్టమొదట కుటుంబం ఇది అని అడిగారు కుటుంబం అంటే తల్లిదండ్రులు ఉంటే కదండి కుటుంబం అసలు మొట్టమొదటి తల్లి తండ్రులు ఎవరు ఎవరు కుటుంబం ఎక్కడ మొదలైందని అడిగి ఆయన శ్లోకం చేశారు నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయ నీస్రే యసే మునిమన ప్రత్యక్ష చిన్మూర్తయే అన్నారు ఆది కుటుంబినే మొట్టమొదటి కుటుంబ లోకంలో ఎవరిది అంటే మహానుభావుడు పరమశివుడిది అందుకే మొట్టమొదటి లోకంలో పుట్టిన కొడుకు ఎవరు అంటే విఘ్నేశ్వరుడు అందుకు కదా పిళ్ళయార్ పిళ్ళయార్ అంటారు పిళ్ళయార్ అంటే పెద్ద కొడుకు పెద్ద కొడుకు అని అర్థం పెద్ద కొడుకు ఆయన ఎందుకు అయ్యాడు మా ఇంట్లో పెద్ద కొడుకు నేను కాదు కాదు మన అందరం కలిపి పార్వతీ పరమేశ్వరుల బిడ్డలైతే మొట్టమొదట పుట్టిన పెద్ద కొడుకు ఆయనే అందుకే పిళ్ళయ్యార్ దేవాలయం ఇప్పుడు నేను ఈ ఊళ్ళోకి రాగానే నన్ను పిళ్ళయార్ దేవాలయానికే తీసుకెళ్లారు పిళ్ళయార్ అన్నది ఈ ద్రవిడ భాషకి సంబంధించిన మాట పిళ్ళయార్ అంటే పెద్ద కొడుకు పెద్ద కొడుకు అని మురుగన్ మురుగన్ అంటారు విష్ణు అన్నారట మురుగన్ మరుమగన్ అన్నాడు మురుగన్ అంటే మేనలుడు విష్ణువు యొక్క మేనలుడు విష్ణువు చెల్లెలు నారాయణి పార్వతీదేవి పార్వతీదేవి కొడుకు కనుక విష్ణుకి మేనల్లుడు కనుక మురుగన్ మురుగన్ మరుమగన్ ఇంత అందమైన మేనల్లుడు నాకు అయితే బాగుండని దేవిని ఇచ్చి పెళ్లి చేశాడు అందుకని మురుగన్ మరుమగన్ అంటారు ద్రవిడ దేశంలో పిళ్ళయ్యార్ పిళ్ళయ్యార్ అంటే పెద్ద కొడుకు కాబట్టి ఎవరిది మొదటి కుటుంబం కుమరన్ కుమారుడు అంటుంటారు కుమారుడు రెండో కొడుకు సుబ్రహ్మణ్యుడు అది ఆది కుటుంబినే అక్కడ మొదలైంది మొదటి కుటుంబం వాళ్ళదైతే ఆ తర్వాత వచ్చిన పిల్లలందరం మనం ఇప్పుడు తల్లిదండ్రులు ఎవరు ఈ లోకానికి అంతటికీ వాళ్ళిద్దరే అందుకే కాళిదాస మహాకవి వ్యాసహృదయాన్ని పట్టుకుని వాగర్ధ వివ వాగర్ధ ప్రతి ప్రతిప వాగర్ధ జగద పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ ఆ పార్వతీ పరమేశ్వరుడు జగత వందే ఈ జగత్తుకంతటికీ కూడా వాళ్ళు తల్లిదండ్రులు అని నమస్కరించాడు ఇప్పుడు బ్రహ్మగారి కోర్కె తీర్చడం కోసమని తన శరీరంలో సగభాగాన్ని స్త్రీ స్వరూపంగా ప్రకటన చేశాడు చెయ్యగానే బ్రహ్మగారికి అర్థమైంది ఓ సృష్టి ఎందు లింగ విభాగము ఏర్పడాలి ఆకర్షణ కొరకు నేను మీతో మనవి చేసే కదా సృష్టి ఎందు ఆనందం ఉండాలి సంతోషం ఉండాలి ప్రహృష్టవతనుడై చేయాలి ఆ సృష్టి కార్యమునందు ఎప్పుడు శోకం ఉండకూడదు ఈ సంతోషము ఆకర్షణ కొరకు శరీరముల ఎందు ధాతువులవే చర్మము రక్తము మాంసము కొవ్వు అస్థి శుక్ల మేధా అనబడేటటువంటి ధాతువులు తప్ప కొత్తగా ఇంకా ఏ ధాతువులు ఉండవు కానీ కించిత్ మార్పు చేస్తాడు అవయవాదం కించిత్ మార్పు చేయడం వల్ల ఏమైందంటే పురుషుడికి స్త్రీ ఎందు స్త్రీకి పురుషుని ఎందు ఆకర్షణ కలుగుతుంది ఈ ఆకర్షణ ఆనందమునకు కారణమై ఆరోగ్యవంతమైన చైతన్యవంతమైన సంతానము కలగడానికి హేతువై సృష్టి పరంపరగా నడిచి వెళ్ళడానికి కారణమైంది కాబట్టి గృహస్థాశ్రమంలో ధర్మ ప్రజాపత్యర్థం సంతానము యోగ్యమైనది కలగాలని బయలుదేరుతున్నావు కాబట్టి గృహస్థా గృహస్థాశ్రమంలోకి నీ బిడ్డలు మంచి వాళ్ళవడమే నీకు సంతోషదాయకం అవుతుంది కాబట్టి ఒకప్పుడు ఎందుకంటే కొడుకే ఉద్ధరించాలి పెట్టి అందుకని శరీరం ఉన్నప్పుడు పడిన తరువాత వాడే ఉద్ధరించాలి కాబట్టి గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళందరూ చెయ్యవలసిన స్తోత్రం అదిగో ఆ అర్ధనారీశ్వర స్వరూపాన్ని అని శాస్త్రములు నిర్ధారణ చేశాయి ఆ రూపాన్ని స్తోత్రం చేయకపోతే ఆ గృహస్థాశ్రమంలో వాడు ఏం చెయ్యాలో వాడికి అసలు ఏమీ తెలియని వాడి కింద లెక్క అది నాకు రాదండి ఆ స్తోత్రం నాకు రాదండి అర్ధనారీశ్వర స్తోత్రం అంటే నువ్వు గృహస్థాశ్రమంలో ఉండి కూడా దాని ఫలాన్ని పొందడానికి కావలసినటువంటి విషయాన్ని పొందడంలో ఏమరపాటు పొంది ఉన్నావు అని గుర్తు శంకర భగవత్పాదులు అందుకని అర్ధనారీశ్వర స్తవాన్ని ఇచ్చారు అందుకని దాన్ని లీలాస్వరూపం అంటారు అంటే ఆయన అలా ఉండడం ఆయన కొరకు కాదు ఆయన అలా ఉండడం సృష్టి జరగడానికి బ్రహ్మగారికి కారణాన్ని తోపించాడు ఓ ఇలా సృష్టి చెయ్యాలని అందింది ఇప్పుడు ఆ స్వరూపాన్ని శంకర భగవత్పాదులు స్తోత్రం చేయడం మొదలుపెట్టి శంకరాచార్యుల వారు ఎప్పుడైనా స్తోత్రం చేస్తే మీరు బాగా గుర్తించవలసిన విషయం ఒకటి ఉంటుంది సంబోధన వారు ఏమని పిలుస్తున్నారు అన్నదాన్ని చూడాలి ఎందుచేత అంటే శంకరాచార్య స్వామి వారి చేత రచింపబడినటువంటి స్తోత్రములు కానీ వాంగ్మయం కానీ ఎంత గొప్పగా ఉంటాయని చెప్తారంటే పెద్దలు ఒక మాట అంటారు పరమ పుదుపరి అయినటువంటి ఇల్లాలు ఇంట్లో భర్త తెచ్చిన పదార్థాన్ని ఎంత జాగ్రత్తగా వాడుతుందో అంత జాగ్రత్తగా అక్షరాల్ని శంకరాచార్యుల వారు వాడుకుంటారు మీరు శంకరాచార్యుల వారి శ్లోకాల మొత్తం మీద ఏ ఒక శ్లోకంలో ఈ అక్షరాన్ని తీసి ఈ అక్షరం బదులు ఈ అక్షరం పెడితే ఇంకా బాగా అర్థం వస్తుందని మీరు చెప్పలేరు ఏ వృత్తాన్ని తీసుకుని ఏ అక్షరములను పేరిస్తే దానికి సరియైన అర్థం వస్తుందో అలాగే రచన చేస్తారు ఎలా పిలిస్తే ఆ స్తోత్రం యొక్క వైభవం ప్రకాశిస్తుందో ఆ పేరుతోనే పిలుస్తారు అందుకే మీరు చూడండి సౌందర్య లహరిలో అమ్మవారికి వేయి నామములు వేయేమి ఎన్నో నామములు ఉన్నా శంకరాచార్యుల వారు సౌందర్యలహరి మొత్తం మీద అమ్మవారిని ఒక ఎనిమిది తొమ్మిది నామములతోనే పిలుస్తారు తప్ప ఆయన ఎక్కువ నామాలు వాడరు కారణం ఏమిటంటే పిలిచారు అంటే ఏదో నామాలు ఉన్నాయి కదా అని ఏదో పేరు పెట్టి పిలవరాయన అర్ధనారీశ్వర స్తోత్రం అంతా కూడా నా నమస్కారం ఎవరికి అన్న చోట ప్రతి శ్లోకానికి నాలుగో పాదాన్ని ముకుటంగా తీసుకుని అస్తమానమైన ఏమన్నారంటే ప్రతి నాలుగో పాదంలోనూ కూడా నమస్వాయి చ నమస్ శివాయ అదే ఆ స్తోత్రంలో నమ శివాయ శివా అంటే అమ్మవారు శివ అంటే శివుడు వాళ్ళిద్దరూ ఎంత ఉదిగిపోయారంటే ఎంత అన్యోన్యత అంటే వాళ్ళ దాంపత్యంలో ఉదిగిపోవడం కాదు వాళ్ళ పేర్లు కూడా అంత ఉదిగిపోతాయి అర్ధనారీశ్వర స్థలం అన్యోన్యత గురించి చెప్పినప్పుడు అమ్మవారి పేరు ఏ విశాలాక్షో చెప్పి పర పరమేశ్వరుడి పేరు త్రయంబకుడో చెప్పారనుకోండి రెండు పేర్లు ఎలా కలుస్తాయి కలవం త్రయంబకుడు ఆయన పేరు విశాలాక్షి ఆవిడ పేరే అయి ఉండొచ్చు కానీ పేర్లు ఒదిగిపోయా వదగవు కానీ నమస్శివా ఎయి చ నమస్ ఓ శివ నీకు నమస్కారం ఓ శివా నీకు నమస్కారం శివా అంటే పార్వతీదేవి అమ్మా అయ్యా మీకు నమస్కారం ఇది చెప్పడానికి ఆయన రెండు ఒకేలా ధ్వనించేటటువంటి శబ్దములను తీసుకున్నారు అంటే పేర్లలో కూడా అంత ఒదిగిపోయినటువంటి అన్యోన్యత వారిది అందుకే అన్యోన్యత అన్న మాటకు వచ్చేటప్పటికీ పరిణితి కలిగిన వాడు ఎప్పుడైనా దంపతుల మధ్యలోంచి వెళ్లకు అంటే అర్థం ఏంటో తెలుసా ఒకసారి పెళ్ళి అయిపోయి వచ్చి మీకు నమస్కారం పెట్టారనుకోండి ఏంటంటే అటువంటి ఆయనకి ఈ అమ్మాయి ఏంటండి అని కాని ఇంత అందగత్తే అతనే కాని అనకూడదు దంపతుల గురించి మాట్లాడితే ఎప్పుడూ ఏం చెప్పాలంటే ఒండరులు ఒకరికొకరు తగినవారు అన్నారు అందుకే శంకరాచారులు వారు శివానందరి చేస్తే కళాభ్యాం చూడాలంకృత చిచి కళాభ్యాం నిజ తప ఫలాభ్యాం ఎవరికన్నా అనలేదైనా ఒకరి తపస్సుకు ఒకరు ఫలమైనవారు ఆయన తపస్సు అండి ఆవిడ భార్య అయింది ఆవిడ తపస్సు అండి ఆయన భర్త అయ్యాడు ఎవరి తపస్సు ఎక్కువ అది చెప్పడం కష్టం అంతే దంపతులంటే నువ్వు మధ్యలోకి వెళ్ళకూడదు నువ్వు తీర్పు చెప్పకూడదు ఎవరికన్నా ఎవరు గొప్పవాళ్ళు ఇద్దరూ సమానమే అందుకే ఆ తగులంగట్టిన బ్రహ్మ కదా దప్పాహ తారాతీ అయ్యటు పోతన గారు కూడా మహానుభావుడు రుక్మిణి కృష్ణుల యొక్క దాంపత్యం గురించి చెప్పవలసి వస్తే ఇద్దరు ఒకరికొకరు తగినవారు అన్నారు తప్ప ఆయన కన్నా ఆవిడ ఎక్కువ ఆవిడ కన్నా ఆయన ఎక్కువ ప్రయోగం చేయలేదు చ శివాయ వాళ్ళిద్దరూ పేర్లలో కూడా అంత వారు అది బాగుందండి వారు ఉదిగిపోయారు వారు ఒదిగిపోతే అలా నమస్కారం చేస్తే మాకేమిటి వస్తుంది వాళ్ళిద్దరూ శివా శివ దానికి అర్థం ఏమిటో తెలుసా మంగళం భద్రం శుభం శోభనం శాంతి క్షేమం యోగం కళ్యాణం ఇవన్నీ శివ అన్న మాటకి అర్థాలు అవరి కోశ్చిన్ చూడండి ఎన్ని అర్థాలు చెప్పిందో ఎన్ని అర్థాలు చెప్తుందో శివరామానికి అందుకే శివ అన్న ఒక్క మాట ఉన్నదే అది సర్వ మంగళములకు కారణమయ్యింది కవి పుష్పంబగు అద్వి మంచగు ఆకూపారం భూమి స్థలం బగు శత్రుండ అతిమిత్రుడౌ విషము దివ్యాహారమౌ నిన్నగా అవనీ మండలిలో పలం శివ శివేచ్ఛాభాషణోల్లాసకిం శివ నీ నామము సర్వవస్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధుర్జటి ఆ శివనామమంత గొప్పది శివ అన్నాడనుకోండి మంగళములు శోభనములు భద్రం క్షేమం యోగం అన్నీ కలుగుతాయి శివనామము ఇవ్వలేనిది లోకంలో లేదు అంత గొప్ప నామము శివనామము అటువంటి శివనామమును శివ శివా అన్నారు అనుకోండి ఇద్దరినీ కలిపి చెప్తే అన్ని సుఖములకు ఆలంబనం ఎక్కడుందంటే దంపతుల మధ్య అన్యోన్యతలో ఉంది ఆ సంతోషం ఏ ఉన్నాయని కాదు ఏమి లేవని కాదు విశ్వనాథ సత్యనారాయణ గారి వేయి పడగల్లో ఒక మరచెంబు రడ్డు పెట్టి దాంపత్యాన్ని చూపిస్తారు ఇంట్లో ఏముంది ఏమి లేదు అని కాదు ఆ గుండరుల మధ్య అన్యోన్యత ప్రేమ ఉంటే ఆ తృప్తి అలా ఉంటుంది ఆ తృప్తి ఉన్న చోట సమస్త ఐశ్వర్యం ఉంది ఎన్ని ఒక్కటి లేకపోతే వాడంతా దరిద్రుడు లేడు శంకర భగవత్వాదులు కౌపీన పంచకమని చేశారు కౌపీనవంత కలుభద్యవంత అన్నారు గోచి పెట్టుకున్న వాడి కన్నా గొప్పవాడు ఎవరన్నారు సన్యాసి గురించి మాట్లాడుతూ కాబట్టి తృప్తి ప్రధానం నాకేమివ్వలేదండి దేవుళ్ళంటి భర్తనిచ్చారు ఆ ఏసీలు కార్లు ఇది పెద్ద విశేషమా దొరకద్దు అలాంటి మహానుభావుడు అటువంటి మహానుభావుడికి ఇల్లాలి నయ్యాను నాకు ఇంతకన్నా ఏం కావాలంటే నా ఆవిడ ఎందనుకోండి ఆవిడ్ని మించిన ఐశ్వర్యవంతురాలు లేరు ఏం కావాలండి నాకు నేను కష్టంలో ఉన్నా ఇబ్బందిలో ఉన్నా తన కవిట కొంగుతో నా నుదురు తుడిచి మీరు నమ్ముకున్న పరమేశ్వరుడు మీకున్నారు మీరు ఎందుకండి దెంగ పెట్టుకుంటారని నన్ను శాద తీర్చగలిగిన శాంతి స్థానమైన పత్ని నాకుంది నేను కోరుకున్నది పెరటిలో కరివేపాకు తీసుకొచ్చి దాని చేత్తో పచ్చడి చేస్తే గుమగుమలాడిపోతుంది అలా చేయగలిగిన భార్య నాకు ఇంకా నాకేం కావాలి అని భర్త అనగలిగితే వాళ్ళిద్దరి మధ్య ఏం లేవని మీరు అనుకుంటున్నారు అనుకున్నవాడు లేనివాడు అలా తృప్తి ఉన్న దంపతులు ఐశ్వర్యానికి చిట్ట చివర విహరిస్తున్నారు వాళ్ళు ఈ తృప్తి ఎప్పుడు అంకురిస్తుంది ఒకరి పట్ల ఒకరికి అన్యోన్యతా భావం అంకురిస్తే అందుకే మీరు చూడండి పార్వతీదేవి ఎంతమంది తండ్రుల కడుపునైనా పుడుతుంది హిమవంతుడి కడుపున హైమవతిగా వస్తుంది కాత్యాయన మహర్షి కడుపున కాత్యాయనీ దేవిగా వస్తుంది దక్ష ప్రజాపతి కడుపున దాక్షాయనిగా వస్తుంది కానీ భర్త మాత్రం ఎప్పుడూ పరమేశ్వరుడు నీకేం తెలుసురా ఆయన వైభవం ఉంటుంది తండ్రి నిన్న సరే ఆయన్ని ఆయన జోలికెడితే భర్త మీద అంత ప్రీతి ఆవిడికి అది ఆవిడ పాతివ్రత్యం అందుకే ఆవిడ స్వాధీన వల్లభ స్వాధీన వల్లభ అంటే భర్తని వశం చేసుకుందని కాదు ఆవిడ ఎంత అనుగమిస్తుందంటే భర్తని ఆవిడికి చెప్పకుండా పరమశివుడు ఎవ్వరికీ ఏమీ చెయ్యలేడు దాంతో మాట చెప్పి చేద్దాం అంటాడు ఎందుకు ఆవిడేమి ఉద్దందో కానీ ఆవిడికి చెప్పకుండా చేయలేడ అయ్యో అంత అన్యోన్యమైంది ఎవండి వాళ్ళు చెప్పారు మీరు అది చేశారా పోన్లేని మంచి పని చేశారు అంత అనుకోండి అయ్యయ్యో దీనికి చెప్పలేదే పాపం చెప్తే పిచ్చిది ఎంత పొంగిపోతుంది ఏమన్నా వాళ్ళు ఉపనయనం చేసుకుంటారట నూట పదహారులు ఇచ్చానే అంటే ఎంత మంచి పని చేశారండి దాంతోపాటు నా దగ్గర రెండు మీవి కొత్త పంచలు రెండు దాచాను ఎవరైనా పెద్దలు వస్తే పెడదాను అవి కూడా ఇవ్వండి ఇచ్చే మనిషి దీనికి చెప్పలేదు ముందు అని భర్త అనుకోండి ఆవిడ స్వాధీన వల్లభా అంతేగాని నేను ఇచ్చినట్టు తెలిస్తేది నన్ను చంపేస్తుందేమో అని భయపడినటువంటి భయపడి భర్తకి భార్యకి వశుడైన వాడు స్వాధీన వల్లభా కాదు అది ఆవిడ పాతిపచ్చు ఇంత అన్యోన్యత వలన సిద్ధిస్తుందంటే అదిగో ఆ స్వరూపాన్ని చూసి నమస్శివా అని అంటే గొప్ప మీకు గొప్ప దాంపత్య జీవిత సంబంధమైన ప్రయోజనమును పొందగలవు అసలు నీ గృహస్థాశ్రమం పండడానికి కావలసినటువంటి అన్యోన్యత ఆ తరువాత భోగానుభవము తదనంతరము వైరాగ్యము తదనంతరము జ్ఞానము భక్తితో కూడిన కర్మాచరణము అన్నీ సిద్ధిస్తాయి అసలు నేను మీతో ఒక మాట మనవి చెయ్యాలి అంటే యథార్థంగా పురుషుడు గృహస్థాశ్రమంలో ఉండి తరించాలి అంటే భార్య సహకారము లేకుండా తరించలేడు ఎవరో నెల్లూరు నుంచి భగవద్భక్తి తత్పరులైనటువంటి వాళ్ళు నా ఇంటికి వస్తున్నారు గురువుగారు మిమ్మల్ని చూడడానికి వస్తున్నామండే ఆదివారం నాడు అన్నారు నేను తప్పకుండా దేవతార్చన మా ఇంట్లోని మా ఇంట్లో చేసి వెళ్ళండి అన్నాడు మీ ఇష్టం వచ్చినట్లు మాటిచ్చేస్తారు ఎవడు చేస్తాడనుకుంటున్నారు అందనుకోండి తను నేను ఇంకొకరిని అలా పిలవగలనా అంటే నా భార్య ఎటువంటిదని కాదు మీ మీద పెట్టకూడదని నా మీద పెట్టుకున్నాను తను మంచి పని చేశారు అలాంటి వాళ్ళకి వండి పెట్టుకోవడానికి కాకపోతే గృహస్థాశ్రమంలో నేనున్నదెందుకు నా చేత్తో నేను వండుకుని వడ్డించుకుంటానందనుకోండి అందనుకోండి నేను సంతోషంగా రేపు ఇంకో ఇద్దరిని ఎవరినైనా అనుష్ఠాన తత్పరుల్ని ఇంటికి పిలవగలుగుతాను ఏమే యజ్ఞం చేస్తున్నారట మీరేమి ఇవ్వక్కర్లేదు వచ్చిపోవచ్చుని పూర్ణాహుతి చేయండి అంటున్నారు ఓన్లే మనకున్నది మనని ఎవరో మోదుగపు పుల్లలు తెచ్చి ఇచ్చారుగా ఆ మోదుగ పుల్లల కట్టోటి పట్టుకుని ఓ డజన్ అరటి గురుకులు పెడదాం ఎవరో తెచ్చిన మీ అంటే సరే నెయ్యే కాదు మీకు ఆ మాట చెప్పనా మీరు వద్దనద్దు అని భార్య మొన్న మీరు చిత్తూరులో ఉపన్యాసాలు చెప్పినప్పుడు వాళ్ళు కంచి నుంచి తెచ్చిన ఒక పదిహేను వేల రూపాయల పట్టు చీర ఇచ్చారు ఆ పట్టు చీర ఇచ్చేస్తాను అందులో పూర్ణాహుతి మనం మీ భార్యనైనందుకు నా అదృష్టం మీ పక్కన నిలబడి ఇద్దరం కలిసి పూర్ణాహుతి చేద్దామని అందనుకోండి నేను సంతోషంగా పూర్ణాహుతికి వెళ్ళగలను ఎందుకు వచ్చిన దరిద్రం మనకి ఎందుకంటారు ఇవన్నీ అందనుకోండి నేనేం చేయగలుగుతాను కాకపోతే ఒక్కటి మాత్రం వస్తుంది వైరాగ్యం వస్తుంది ఈ సంసారం అది నిలబడే వైరాగ్యం కాదు కాబట్టి భార్య సహకారం లేకుండా పురుషుడు తరించడు పురుషుడు చెయ్యి అందుకొని కానీ భార్య తరించలేదు ఎందుకంటే ఆయన చెప్పనప్పుడు ఈవిడేం చేస్తుంది స్వతంత్రంగా ఈవిడికి ఈ దేవుడు దయ్యం ఇవన్నీ నా వద్దు కాదంటే నీకు తెచ్చిస్తాను నువ్వు వెళ్ళన్నాడు ఆవిడ చేయగలదా పూర్ణాహుతి కూర్చోపెడతారా పూర్ణాహుతికి భర్త పక్కన లేకుండా ఉండదు భార్య పక్కన లేకపోయినా రవికిల పట్ట పెట్టుకుని పురుషుడు చెయ్యొచ్చేమో భర్త గారి పంచ బొడ్డులో పెట్టుకుని ఆడది చేయడానికి అవకాశం లేదుగా కాబట్టి సరి అయిన భర్త దొరకకపోతే భార్య తరించలేదు ఇది ఇద్దరు తరించడానికి మార్గమైంది ఇప్పుడు ఈ దాంపత్యం అన్నది ఎంత ముఖ్యమై కూర్చుందో చూడండి అసలు యథార్థంగా మాట్లాడితే పరమ భగవతరుడైనటువంటి వ్యక్తిని కట్టుకున్న ఇల్లాలుందే ఆమె శరీరం ఆయన శరీరం ఒకసారి వదిలిపెడితే ఆమె ఖాతాలోనే పుణ్యం ఎక్కువ ఉంటుంది ఎందుకంటే ఈయన చేసిన దాంట్లో సగం ఆవిడికి వెళ్ళిపోతూ ఉంటుంది ఆ పైన ఆవిడ శ్రీరామ అన్న ఆ ఫలితం ఆవిడ ఒక్కరికే పడుతుంది అందుకే ఏడు తరాలు చూసి పిల్లనివ్వండి అని ఎందుకంటారు అలా జీవుణ్ణి ఉద్ధరించేవాడు కావాలి ఇక్కడ నాలుగు మాటలు హోటల్కి తీసుకెళ్తే వచ్చే ప్రయోజనం ఏమిటి జీవుడు ఏమైపోయినట్టు నశించిపోలా జీవుడు ఉద్ధరింపబడాలంటే ధర్మమునంద నిలబడే భర్త రావాలి అలా అమ్మా మీ ఇద్దరు లోకములకు ఆదర్శ దంపతులై ఎన్నో అందించారు తల్లి నేను మేము కూడా అలా పండాలి ఆ పండగలిగిన త్యాగభావన మాకు కలగాలి శివాయ అందుకని శంకర భగవత్పాదులు దాన్ని బుకుటంగా తీసుకున్నారు శంకరుల వాంగ్మయం అంటే అలా ఉంటుంది